34వ సూత్రం. వితర్క హింసాదయ కృతకారిత అనుమోదిత లోభ క్రోధ మోహపూర్వక మృదు మధ్యాధిమాత్ర దుఃఖాజ్ఞానానంత ఫలాః ఇది ప్రతిపక్ష భావనం. వితర్కాః అంటే వితర్కములు అనగా, అంటే క్రిటికల్ యాటిట్యూడ్ అనగా, డిస్కషన్ అనగా ఆ యాటిట్యూడ్స్ అనమాట. హింసాదయ హింస మొదలైన వాటిని గురించి వచ్చినవి మాత్రమే ఇక్కడ మేము చెబుతున్నాం. ఇంతకుముందు మిమ్మల్ని యోగాభ్యాసం కావాలంటే అభ్యాసం చేయమన్నాడు చూడండి. అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, మరి అవి చెప్పాడు కదా వరసన. అదిగో వాటిని గురించి చర్చ వస్తే దాన్ని వితర్కం అంటారు, అని చేత వదిలేసేయండి అన్నాడు. హింసాదయ అంటే హింస మొదలైనటువంటివి చర్చ వస్తే ఏమవుతాయంటే కృతకారిత, కృత అంటే చేయుట, కారిత అంటే చేయించుట. ఆఫ్టర్ ఆల్ మీరు 50,000 పెట్టి పార్ట్నర్గా ఉంటే మీరేం చేయక్కర్లేదండి అక్కడ పౌల్ట్రీలో లేదా బుచ్చరీలో లేదా నాన్ వెజిటేరియన్ హోటల్లో మీరెందుకు అక్కడికి వెళ్ళటం, మీ ఇంటి దగ్గరే మీరు ఉండండి, ప్రాఫిట్స్ వస్తాయి. అంటే కృతము కారిత అంటే చేయటము చేయించటం, దానికి ఏం మహాబాగా ఉంది అనిపిస్తుంది అన్నాడు. అంటే చేయుట చేయించుట. ఏమండి మీరు ఫలానా నాన్ వెజిటేరియన్ హోటల్లో పార్ట్నర్ కదా అదేమిటండి అని అడిగితే, ఏం మనకేమండి నేను అక్కడికి వెడతానో పోడా, అటు పక్కకు కూడా వెళ్ళాను అన్నాడు, వాసనే నాకు గిట్టదు. ఇదిగో ఇట్లాంటి వెధవేషాలు వేస్తారంటే ఏంటి, you grow illogical and you grow into an idiot by indulging yourself in logic. నీకు ఇది కావాలో అది కావాలో తెలుసుకునే మొగతనం పోయి కాస్త ఒక కాలు ఇందులోనూ ఒక కాలు అందులోనూ ఉన్నటువంటి నపుంసకత్వం వస్తుంది. కాంప్రమైజ్ గాడివి అయిపోతావు. అంటే కావాలంటే యోగాభ్యాసం చేయి, లేకపోతే శుభ్రంగా వదిలేసేయి, ఎవడేడిచాడు అది వాడు చెప్తుంది. అంటే there is no disturbance in your dignity if you do not practice yoga. Nobody thinks ill of you if you do not practice yoga. కావాలో అక్కర్లేదు చూసుకో, కానీ మనకేమిటండి అది ఇది ఇవి ఇట్లాగా ఇట్లాంటి చచ్చు జీవితం ఏర్పాటు అవుతుంది అన్నట్టు. అంటే కాంప్రమైజ్ గాళ్ళు అయిపోతారంటే యూస్లెస్ ఫెలోస్ ఇన్ లైఫ్. అనుమోదిత అనుమోదిత అంటే ఏమిటి? మీరేం లేదు, ఊరికే అక్కడ సభలో వచ్చి నుంచుని పర్వాలేదు ఇది మంచిదే తినచ్చు అని అనండి. ఆయన మీరు తినక్కర్లేదు, అబ్బే రామ రామ ఆచి ఆచార్య గారు మిమ్మల్ని తినమంటాం సరే పిలిచారు. అటు మిత్రులే ఇటు మిత్రులే, దుస్సాంగత్యం అంటే అదే. పిలిచేటప్పటికి రొయ్యల పొడవు ప్రాణోవిన్ అంటారు. ఇది తినచో బలము కలుగును మొదలైనటువంటి. అంటే ఇది తినేటువంటి వాళ్ళకి తినవలసిన వాళ్ళని తినచ్చు అని చెప్పాను. అంటే one of the very few gravest mistakes and most ugly things I have committed on earth. వెంటనే వాళ్ళు వీళ్ళు కలిసి ఏమని చెప్పారు, వారు తినచ్చు అన్నారు, ఆరోగ్యానికి చాలా మంచిది అన్నారు, వారు రోజు తింటారు. అయిపోయింది, ఇంకేమో నీకు పాతేశారు. అంటే నేను తింటాను వాళ్ళు 10 మందో 100 మందో అనుకుంటే నాకు దానివల్ల నష్టం, తిన్నా అనుకుంటే వచ్చినటువంటి లాభం అని పాయింట్ కాదు. మడ్ స్లింగింగ్ అయిపోయింది మొత్తం అంతా. దానికి 5-6 నాకు లెటర్స్, మీరు ఏమిటి ఇలా ఇచ్చారు, మీరు తింటున్నారా? నేను తింటే వాళ్ళకేమి అసలు అదో పాయింట్. అంటే అందరూ కూడా గత వీక్ ఫెయిల్ వస్తాయి. ఏది ఈ ఇంట్రడ్యూస్ చేసినటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఆ ఉత్తరాలు రాసిన వాళ్ళ దాకా అందరూ నపుంసకులే కానీ తింటే ఏమిరా వెధవా అని అడిగేటువంటి మొగతనం కానీ, లేకపోతే నేను తింటున్నానో లేనో నీకెందుకు అను, లేకపోతే ఆయన తింటే మనకెందుకు అనో కానీ, ఇట్లాంటి ఏదో పక్కకు వచ్చేటువంటి మగో ఆడో జాతికి చెందినటువంటి వాళ్ళు ఒక్కళ్ళు లేకపోయినారు. తమాషా. అందుకని అనుమోదిత అంటే నీ చేత అనుమోదింపబడేటువంటిది అవుతుంది అన్నాడు. బలానా వారు యాక్సెప్ట్ చేశారండి, పేపర్లో ఫోటోతో కూడా వేసేశారు అంతే కదా. నా ఫోటో, మా తాతగారి ఫోటో, మా గురువు గారు మాస్టర్ సివి గారి ఫోటో వేసేశారు. వాడు అబ్బతో చెప్పుకోమని గాడి కొడుకులు నన్ను. సివి అయితే మనకి ఎక్కువ వేధవులు అన్నాడు. అయిపోయింది. అంటే బోల్తా పడ్డారు, ఇంతవరకు లేవలేదు అనుకోండి, జాగ్రత్తగా ప్రయత్నం చేసుకోవాలి. అనుమోదిత అంటే వారు అంగీకరించారు, వారి అనుమోదం వారి ఆమోదం పొందింది. అంటే వారు ఇది ఆరోగ్యం అని చెప్పారు, మంచిదని చెప్పారు, తినమన్నారు, రోజు తింటున్నారు. అది అలాంటివి వస్తాయన్నాడు అనుమోదిత అంటే. లేదా నువ్వే కొంచెం ఏం పర్వాలేదులే, ఇది కాడ్ లివర్ ఆయిల్ అంటే మందే కదండి, అది చేపని ఎవడు చెప్పాడు మనం చూసాం, అయినా తింటే ఎలా ఉంటుందో చూద్దాం అనేటువంటి దానికి ఏ డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తాడా అని అలాగా ఏడుస్తూ చూస్తూ ఉంటాం. కావాలంటే మనం డైరెక్ట్గా కొనుక్కు తినే మొగతనం లేదు. అలాగే ఎగ్గు తాగితే అని చాలా రోజుల నుంచి ఉంటుంది వెధవ బుద్ధి. డైరెక్ట్గా తాగకూడదు, కొనుక్కుని ఏం రోగం ఎగ్గు తాగమంటారు డాక్టర్ అంటే వాడు ఇప్పుడు అప్పుడే వద్దులే అంటే ఇంకోటి దగ్గరికి వెళ్ళి ఎగ్గు తాగమంటారు, పోనీ తాగంటే తాగిస్తారు.
అనుమోదిత అంటే ఇది. అంటే తేభ్యం ఉండ కొడుకు లక్షణాలు అంటే నువ్వు కావాలంటే తాగటం కాకుండా ఎవడి చేత అవును అనిపించుకుని నువ్వు ఆ పని చేసి వాడు చెప్పాడు చేశానంటావు అనమాట. అంటే వీడు యోగాభ్యాసంలో ఎన్నడూ తేలడు. అంటే మొగ ఆడ జాతికి చెందినవాడు కాడు. తర్వాత లోభ క్రోధ మోహపూర్వక, లోభపూర్వకమైనటువంటివి కూడా ఈ చర్చలో వస్తాయి. ఆఫ్టర్ ఆల్ ఏముందండి, మనం పెడుతున్నటువంటి హోటల్ ఏమో విజయవాడ, మీరుంటున్నది విశాఖపట్నం. లేదా మనం పెడుతున్న హోటల్ హైదరాబాద్, మీరు విశాఖపట్నం. ఆఫ్టర్ ఆల్ మీకేమిటి 10% దాంట్లో మిమ్మల్ని పార్ట్నర్గా ఉండమన్నాం అనేటప్పటికీ 10% అంటే ఏడాది అయ్యేటప్పటికి హోటల్కి ప్రాఫిట్స్ పంచుకుంటే ఎంత వస్తాయి? తెల్ల డబ్బు 40,000, నల్ల డబ్బు 80,000 వస్తాయి. అది ప్రతివాడికి తెలిసిన విషయం. అంటే ఏ మనం అసలు హైదరాబాద్ ఎడితే కదా ఇక్కడికి వస్తాయి డబ్బులు. ఏది పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనుక 2 రూపాయలు కడితే విభూతి వస్తుంది చూడండి పోస్ట్లో, మోక్షం త్రూ పోస్ట్, మోక్షం ఫర్ వీపీస్ అన్నట్టు వస్తుంది. అలా వచ్చేస్తాయి. కనుక లోభం అంటే అది. అంటే నిన్ను నువ్వు మసిపూసి చేసుకుని మారేడుకాయ చేస్తావు, ఎవడు పూయక్కర్లేదు అన్నాడు. అవతలవాడు ఊరికే చెబుతాడు, సజెస్ట్ చేస్తాడు. ఆ పేడో పెంటో తీసుకుని నువ్వు నేలది తీసుకుని నెత్తికి పూసుకుంటావు అంతే అయిపోయింది అన్నాడు. రెండవది క్రోధం. అది ఎంతెంత వాళ్ళకి ఏమిటి, ఏమయ్యా మీ నాన్న ఎంతవాడు, ప్రపంచంలో ఎన్ని ఉపకారాలు చేశాడు, ఎన్ని కుటుంబాలు నిలబెట్టాడు. అవునండి, అలాంటి వాడిని మర్డర్ చేయించాడు వాడు, చేయించాడు. మరి నువ్వు గుడ్ల గూబెళ్ళే చూస్తూ ఊరుకుంటావేనా? ఓ అరగంట హీట్ ఎక్కించాడు, వీళ్ళు లేచాడు, అయిపోయింది కదా. వాడు 25 సంవత్సరాలు అహోరాత్రాలు తపస్సు చేసేట ఉదంకుడు అనేటువంటి వాడు. ఏది మనసులో ఏం పెట్టుకుని, పగ ఈర్ష్య అసూయ పెట్టుకుని తపస్సు. అది పిచ్చిముండ కొడుకు భారతంలో మొదట్లో ఉంది. తమాషకి చెప్పాడు కథ. చేసి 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 చివరికి జనమేజయుడి దగ్గరికి వెళ్ళాట. వెళ్ళి మీ తండ్రి పరీక్షిత్తు ఎట్లాంటి వాడు, మహానుభావుడు, యజ్ఞాలు చేశాడు, యాగాలు చేశాడు, పెద్దల్ని ఆదరించాడు, ప్రజల్ని పోషించాడు, పెద్ద పెద్ద పబ్లిక్ వర్క్స్ చేశాడు, తరతరాలు ఉండిపోయేటట్లుగా తటాకాలన్నీ వేయించాడు పరీక్షిత్ అంటే. అది అంటే తాము పెద్దలు అందరికీ తెలుస్తుంది. అలాంటి వాడిని కాదనకిట్టిపాటి అపకారము తక్షకుడు ఏక విప్ర సంబోధన చేసి చేసి. ఈ తక్షకుడు ఒరేయ్ నువ్వు వాడిని వెళ్ళి కరవరా అని చెప్పి వాడెవడో శపించి చెబితే వెళ్ళి సూటిగా వెళ్ళి కరవాలా వాడు, మిగతా విషయాలు అక్కర్లేని కావాలి. వాడెవడో మధ్యాహ్న బ్రాహ్మడు ఒకడు ఎడుతున్నాడు, డబ్బు కక్కుర్తి ముండ కొడుకు.
పెడుతూ ఉంటే ఏమిట్రా అంటే పాము మంత్రం వేస్తాను అన్నాడు. ఎక్కడికి వెడుతున్నావు అంటే పరీక్షిత్ మహారాజును రక్షించడానికి ఏడిచావు అన్నట్టు వాడు. ఎందుకంటే ఎవరు కరుస్తారో తెలుసునా అన్నట్ట. తెలుస్తూ తక్షకుడు అని ఉన్నాడు, ఓ వెదవ పాము బండ పాము అట్టగా ఇదిగో చూసుకో, నేనే తక్షకుడిని, ఈ చెట్టు మీద నా విషం ప్రయోగం చేస్తున్నాను, భస్మం అవుతుంది, నువ్వు దాన్ని ఏమన్నా చేయగలిగితే చూడు అన్నట్ట. అని చెట్టు మీద విష ప్రయోగం చేస్తే నిమిషాల్లో చెట్టు భస్మం అయింది. చెట్టు మీద కట్టెలు కొట్టుకుంటానికి ఎక్కినటువంటి వాడెవడో పాపం పోయేవాడు భస్మం అయ్యాడు, పిట్టలు వాటి గూళ్ళు గుడ్లు అన్నీ కూడా భస్మం అయిపోయి పడిపోయింది. ఏం చేస్తావో చేయి అన్నట్ట. అంటే పోయిపోకండి, కూర్చోండి అట, ఏం చేస్తానో చూస్తే. ఆ భస్మం అంతా దగ్గర తీసి తాను విషహరణం సంకల్పించి అభిమంత్రణం చేస్తే అందులోంచి చిన్న విత్తనం, అందులోంచి చిన్న మొక్క వచ్చిందిట, అందులోంచి చిన్న చెట్టు వచ్చిందిట. అలా ఒక్కొక్కటే ఒక్కొక్కటే అంతకు ముందు ఉన్నటువంటి చెట్టును, ఆ చెట్టు మీద ఉన్నటువంటి ఆ కట్టెల్ని కొట్టేటువంటి వాడును అన్ని సమస్తం కూడా వచ్చి నిలబడ్డాయట. అరే ఇదేమిటి అన్నట్ట, నువ్వు చేసింది నీ కనుకట్టు గారడియే ఉంటే ఇక ఐల్యూషనే ఈ ఏది ఈ విషప్రయోగం. పిచ్చిముండ కొడుకు నువ్వు విషం కాదు ప్రయోగించేది, ఊరికే గారడి చేసి చంపుతావు, చేతబడి లాంటిది. ఏదంటే ఎదుటివాడిని భయపెట్టి చంపటం. నేను చేసేది అంటే దాన్ని మళ్ళీ అవతల లాగేస్తాను, ఏడిచేవాళ్ళు ఎప్పో నీ పోటీ వాళ్ళని 1.25 లక్ష మందిని చూశాను అన్నట్ట. అంటే వీడేం చేశాడు, వాడు ఎలాగో శాపం పొంది ఉన్నాడు, వాడు ఎలాగో చచ్చేది నిత్యం షూరు ఆ రాజుగారు. నువ్వు వాడి దగ్గరికి వెడితే వాడిని బతికించలేకపోతే నీకు దమ్మిడి రాదు, వాడి దగ్గర నుంచి ఎంత కావాలని నువ్వు కోరుతున్నావో నువ్వు చెప్పు అన్నట్ట. అంటే ఇట 10 లక్షల సువర్ణములు, సరిగ్గా ఇండియన్ లాగా మాట్లాడాడు వాడు. అంటే డబ్బు కూర్చి ప్రపంచం మొత్తం మీద the beast of an Indian ఇంకెవడికి ఉండదు, ఏ దేశం వాడికి కూడా. అంటే one who can be purchased in all the nations, among all the nations in the world అంటే ఇండియన్ మాట్లాడాట. అనేటికి అయితే ఇదిగో తీసుకో వెళ్ళు అన్నాడు. వాడికి కావాల్సిన సువర్ణములు ఇచ్చేస్తే వెనక్కి ఇంటికి పంపించాడు. అది చేయమని ఎవడు చెప్పాడండి, వీడు వాడి పని చేసి వాడు రక్షకుడు, ఖర్చు పెడితే వాడు బ్రాహ్మడు రక్షించేవాడు కదా, అంచేత వాడిని డొక్క చింపేసేయాల్సిందే అన్నాడు. ఎవరిని? తక్షకుడిని. అంటే వాడు ఉదయం కూడా ఒక అరగంట ఇట చెప్పేటప్పటికి వాడికి జనమేజయుడు హీటెక్కి ఎక్కేటప్పటికి లేచి నుంచుని అవును చేయాల్సిందే, సభవారు ఏమంటారు అన్నట్టు.
రాజు లేచి అవును చేయాల్సిందే అంటే సభవారు ఏమంటారు, కాదంటారా? అవును చేయాల్సిందే అన్నారట. ఎలాగో అంటే దీనికి నీ దగ్గరుండి చేయిస్తాను, సర్పయాగం చేయించాలి, ఈ ఏదైనా అనారచ్చ చేసి అవతల వరిసాడు వాడు. తర్వాత ఏమైంది, సర్పయాగం పెట్టాడు. సర్పాలు రావటం, అందులో పట్టడం, అక్కడి నుంచి నానాలోకాల నుంచి పెద్దవాళ్ళు ఋషులు అందరూ వచ్చి ఏమిట్రా దిక్కుమాలింది విధవయజ్ఞం, వీళ్ళు సర్పయాగం ఏమిట్రా ఎవడు చెప్పాడు అని చూడటం, నానా ఆభాస అవటం, దాన్ని ఆపటం, అందరూ గలాభా అయిపోయి గలీజ్ అయిపోయి మధ్యలో అది ఎత్తేయటం జరిగింది. క్రోధం వల్ల అలాంటి పనులు అంతంత వాళ్ళకి జరిగినాయంటే మనం ఎంతసేపట్లో పిచ్చిముండ కొడుకులం అయిపోతాం కోపం వస్తే అన్నాడు. డిస్కషన్లో జాగ్రత్త అన్నాడు. తర్వాత మోహం. మోహం అంటే ఏంటి? నేను చెప్పేది ఒక 2 నిమిషాలు వినండి అంటాడు. అయిపోయింది, మిమ్మల్ని పాతేస్తాడు. అంటే అగ్రెసివ్ సేల్స్మెన్షిప్ అని చెప్పి బిజినెస్ మెన్ దుర్బుద్ధి పిచ్చిముండ కొడుకోడు అంటే తుట్టు పురుగు లాంటి వాడు. అంటే దాన్ని ట్రైనింగ్ ఇస్తారు అగ్రెసివ్ సేల్స్మెన్షిప్ అని చెప్పి. అంటే ప్రజల్ని తినవలేను వ్యాపారం అంటే. అంటే ఇది ఎక్కడి నుంచి? అమెరికా నుంచి, రష్యా నుంచి వచ్చింది. ఇండియా వాళ్ళు అందిపుచ్చుకున్నారు, మిగతా వాళ్ళు వదిలేశారు. అగ్రెసివ్ సేల్స్మెన్షిప్ అంటే ఎదుటివాడిని దుంపదెంపి ధూపం వేసి వాడు బతికినా చచ్చినా వాడి చేత వస్తువు కనిపించేటువంటి తెలివితేట. అదే ఆ తెలివితేటలు. బిజినెస్ అంటే ఏమిటి? ఎదుటివాడికి ఏం కావాలో వస్తువులు నిరంతరం మనం సప్లై చేసేటువంటి స్టేచర్లో ఉండగలందునకు గాను దాని ఫెసిలిటీస్ అవన్నీ కావాల్సినటువంటి ఆ రేట్ ఫిక్స్ చేసి ఆ చైన్ యాక్షన్ సెటప్ చేయటం బిజినెస్సా? అగ్రెసివ్ సేల్స్మెన్షిప్ మొదలైనటువంటి మైక్రోబ్ లక్షణాలు అంటే ఏమిటి? విషపురుగు లక్షణాల బిజినెస్ అంటే. మనకి యూనివర్సిటీస్లో ఇవే చెబుతారు, అగ్రెసివ్ సేల్స్మెన్షిప్ కాదు చెప్పేది. ఎంబీఏ మొదలైనటువంటి సబ్జెక్ట్స్లో పవిత్రమైన చెబుతారో అనుకుంటాం, అక్కడికి వెడితే అసలు కంపు కొడుతున్న స్టింకింగ్ సబ్జెక్ట్స్ నేర్పుతారు. మోహపూర్వకం అంటే 2 నిమిషాలు టైం ఇస్తే చాలు వాడికి. నీకు యోగాభ్యాసం చేస్తాను. యోగాభ్యాసం అంటే 24 గంటలు నీ పని మీద నువ్వు ఉండాలి కదా. అవును ఉండాలి. అంటే నువ్వు ఎవడి మీద ఆధారపడి ఉండకూడదు కదా, ఉండకూడదు. అప్పుడు లూప్ లైన్ దొక్కించాడు. అంటే నీకు నీ పిల్లలకి భార్యకి ఈ జన్మకంతా సరిపోయినంత ఏర్పాటు చేసుకుని అక్కడ పెట్టుకుని అప్పుడు కదా నువ్వు దిగవలసింది అంటే అవును అన్నాడు. అంచేత నువ్వు దీంట్లో 10% పార్ట్నర్షిప్లో దిగు. అప్పుడు ఏమవుతుంది, ఎక్కువ రోజులు అక్కర్లేదు. ఈ నాన్ వెజిటేరియన్ హోటల్ ప్రొపరేటర్ కింద ఒక 10 ఏళ్ళు నువ్వు ఉండు, నీకు నీ ఫ్యామిలీకి కావాల్సినటువంటిది, వాళ్ళకి చదివించి చెప్పుకునేటువంటిది, వాళ్ళకి మెడికల్ సీటో ఇంజనీరింగ్ సీటో డొనేషన్ అనే పేరుతో లంచం ఇచ్చి కొనుక్కునేది, డిగ్రీ కొనుక్కునేది, ఇవన్నీ సరిపోయినంత వస్తుంది. వచ్చిన తర్వాత అది అక్కడ పెట్టు, నువ్వు పైన రూమ్లో కూర్చో, కూర్చొని ఈ పతంజలి యోగ సూత్రాలు చదువుకో. ఎంత చక్కగా లేదు అది మోహం అంటే అయిపోయింది. అంటే వండర్ఫుల్లీ లాజికల్.
పూర్వక అంటే మొదలైనవి ఎట్సెట్రా అన్నాడు. ఊరికే ఎగ్జాంపుల్ ఇచ్చాను కానీ ఇలాంటివి 1.25 లక్ష కనిపెడతారు తేలుకొండిగాళ్ళు అన్నాడు. అంటే crooked minds, wonderfully sharp and curved minds, instinctively stinging minds, natural అది. అందుకని పూర్వక అంటే మొదలైనటువంటి లక్షణాలతో. మృదు మధ్య అధిమాత్రాహ, ఇంకా అందులోనూ కూడా డిస్కషన్లో ఆ చేసేటువంటిది మృదువుగా చేసేవాళ్ళు అంటే ఒక 100 సీమ పందుల్ని చంపి మాంసం అమ్మాలి. చంపుతామంటే పొడుస్తాం, నరుకుతాం, కొళ్ళ పొడుస్తాం, వాటిని ఏమి మనం బాధపడే హింస చేయమండి. అదే ప్లేట్ ఉంటుంది, దాని మీద నుంచోబెట్టే స్విచ్ చేస్తాం, నుంచును నుంచును చచ్చిపోతాయి. మృదువుగా పద్ధతి అన్నాడు, అంతే కదా. అదే స్విచ్ ఆన్ చేస్తే చాలు. ఇట్లాగే చికెన్స్ ఉంటాయి కొన్ని వందలు, ఒక ఏరియాలో నుంచోబెట్టి స్విచ్ ఆన్ చేస్తే అన్ని నుంచును నుంచున్నట్టు ప్రతిమల్లాగా చచ్చి ఉంటాయి. చిత్రార్పితారంభైవావతస్థే అంటే ఆర్టిస్ట్ బొమ్మలు వేసినట్టు నుంచుని ఉంటాయి అన్నాడు కాళిదాస్. అది మృదువైన పద్ధతి అన్నాడు. అంటే వాటిని మనం చంపుతా అంటే రామరామ చూస్తూ ఎలా చంపుతాం అని చేత ఒప్పుకోండి అంటే అంటే చంపితే తప్పని కాదు, ఇది కావాలో అది కావాలో తెలుసుకునే మొగతనం మన దగ్గర ఉండాలి. కావాలంటే అందులో చేరాలి, లేకపోతే ఇందులో చేరాలి. కానీ అందులోనూ ఇందులోనూ కూడా మనం మోసం చేసుకుని అద్దం చూసుకుంటే భయం వేసే పొజిషన్లో పెట్టుకోకూడదు. మనకు మనం కనిపిస్తాం కదా అని. మృదు తర్వాత మధ్య, మృదుత్వం కాకుండా మధ్యస్థంగా, అంటే మృదువు కాదనుకోండి కొంచెం మధ్యస్థం. ఈ మాట ఎట్లాగా అంటే వరసన తాళ్లతో సీమ పందులన్నింటినీ ముందు కాళ్ళు ఒక లైన్తోనూ వెనకాళ్ళు ఒక లైన్తోనూ కాపీ పుస్తకంలో అక్షరాల్లాగా కడతారు. అట్నుంచి ఇటు రంపం ఉంటుంది, ఇటు లాగేస్తారు, మధ్యకిటగా శుభ్రమైనటువంటి దోసకాయల్లాగా అటు ఇటు పడిపోతాయి. మృదు కంటే కొంచెం మధ్యస్థం అడిగిపోతుంది. మూడవది అధిమాత్రం అంటే టూ మచ్. ఇలా కాదండి, మీకు అసలు దాని సైన్స్ తెలియదు అన్నాడు. పందిని తినాలంటే దానికి వేరే సైన్స్ ఉన్నది, చాలా పుస్తకాలు ఉన్నాయి, మీరు చదివితే తెలుస్తుంది. ఏం చేయాలి? పందిని చంపి తినేవాడు పిచ్చిముండప్పుడు ఏం చేయాలి? చుట్టూ పెద్ద కాంపౌండ్ కట్టి అందులో వదిలిపెడతారు పందుల్ని. వదిలిపెట్టి చుట్టూ కవ్వించి పొడుస్తారు కర్రలతో. పొడిస్తే అవి పరిగెడుతూ ఉంటాయి. అరగంటో గంటో వాటికి భయం, రక్తం వేడెక్కిపోవటం, పాపం చాలా బాధ, ఇవన్నీ పెద్దగా అవుతుంది. అలాగా కుళ్ళబొడిచి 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 అరగంట ముప్పావు గంట అయిన తర్వాత చచ్చిపోయినటువంటి దాన్ని ఇమీడియట్ గా వండుకు తింటే రుచి కానీ మీకేం తెలుసు పంది తింటాం అన్నాడు. అంటే దానికి ఒక పుస్తకం పంది తింటాలజీ అని.
కనుక అది మాత్రం అంటే అది అంటే దాని పద్ధతి శుభ్రంగా దాన్ని తినేటప్పుడు బాగా చేసుకుని తినాలి. యోగాభ్యాసం కావాల్సిన వాడికి వీటి వలన ఏం జరుగుతాయి? యోగాభ్యాసం కావాలి, ఇది కావాలంటే దుఃఖ అజ్ఞాన అనంత ఫలాహ, దుఃఖము అజ్ఞానము అనంతంగా ఫలితంగా ఇస్తాయి అన్నాడు. అంటే ఏమిటి? ఎక్కడైనా ఆశ్రమానికి వెళ్ళి యోగాభ్యాసం చేస్తున్న చోటుకి వెడితేనేమో వాళ్ళు ఓహనోడు గీక్కుని ఒరేయ్ వీడు మిలిటరీ హోటల్ పార్ట్నర్ రా అని వాళ్ళు చెప్పుకుంటూ ఉంటే ఏడుస్తూ మొహం పెట్టాలి, తేప్యం ఉన్న కొడుకలే. అక్కడా మొగతనం ఉండదు. ఏ అయితే ఏంరా అని అడిగేటువంటి మొగతనం లేదు. ఇక్కడ కాంప్రమైజ్ అయిన వాడు నలుగురు తన గురించి చెడ్డగా చెప్పుకుంటుంటే నోరు మూయి అంటానికి కావాల్సిన మొగతనం ఎందుకుంటుంది? పవర్ ఆఫ్ పర్సనాలిటీ లేదు. ఇంకా పవర్ ఆఫ్ సోల్ ఎక్కడా? వచ్చే జన్మలో అరువుకి తెచ్చుకోవాల్సింది, దగ్గర లేదు, అసలు సోలే లేదు వాడికి. ఇండివిజువాలిటీ ఉంది, పర్సనాలిటీ ఉంది తప్ప సోల్ ఇంకా వికసించలేదు. కాకపోతే ఇంకొక అర్థంలో ఉంది, SOLE అంటే బూట్ అడుగునుంది సోల్, ఇక్కడ లేదు. అందుకని వచ్చే జన్మలో వాడు తెచ్చుకోవాలి సోల్. అందుకని వాడికి అక్కడికి వెళ్ళినా దుఃఖమే. లేదా ఎలా ఉన్నదో మన హోటల్ ఓ మాట హైదరాబాద్ వెళ్ళాడు, అక్కడికి వెళ్ళి చూసినా దుఃఖమే. ఆచార్య గారు ఏందో ఇట్లా వచ్చారు, ఏం లేదు అయ్యా, అక్కడికి వెళ్ళినా దుఃఖమే. అంటే మనిషిలే ఎక్కడికి వెళ్ళలేడు, ఇంకెందుకు వీడు అంటే పందికొక్కలేనో ఎలకల్లేనో కుక్కల్లేనో వెళ్ళాల్సింది కానీ మనిషి వెళ్ళే వెళ్ళలేడు. కనుక దుఃఖమును తర్వాత యోగాభ్యాసాన్ని గురించి ఇంకేముంటుంది? ఇంకేముంటుంది? మట్టి నేర్చుకునేది కాదు కదా, ఆచరించేది కానీ యోగాభ్యాసం. వీడేం చేస్తాడు? ఆ పుస్తకంలో ఏం చెప్పారు, ఈ పుస్తకంలో ఏం చెప్పారు, ఈయన కామెంటరీలో ఏం రాశాడు, ఇంగ్లీష్లో టైమిని అని ఒక కామెంటరీ రాశాడు, ఆయన ఏం రాశాడు, ఫర్గూసన్ అని ఒక ఆయన రాశాడు, ఆయన ఏం రాశాడు, తర్వాత జ్వాలకూల్ శిష్యురాలైనటువంటి ఆలిస్ ఏ బెయిలీ రాసింది చాలా పెద్ద కామెంటరీ లైట్ the soul అని, ఆవిడేం రాసింది. ఇంగ్లీష్లో 76 కామెంటరీస్ ఈ రోజు వరకు ఉన్నాయి పతంజలికి. వాళ్ళు ఏం రాశారు, వీళ్ళు ఏం రాశారు, వీళ్ళు ఏం రాశారు, ఇంక వీడి తెలిసి తెచ్చేదే ఉంది అజ్ఞానం పుట్ట. ఎందుకంటే పతంజలి యోగ సూత్రాల్లో ఇచ్చింది ఆచరించవలసినటువంటి తప్ప తెలుసుకునేది నేర్చుకునేది కాదు. అంటే he has given a program, there is nothing to discuss or understand. Cooking గురించి పుస్తకాలు 10 ఏళ్ళు చదువుకుంటే ఏమవుతుంది? వాడికి ఏదన్నా అపజేత ఏమవుతుంది? తగలడుతుంది, ఏడిచినట్టు ఉంటుంది, నోట పెట్టుకోలేరు. కుకింగ్ చేస్తున్న వాళ్ళ పక్కన నిలబడ్డ వాడికైతే వారం రోజులకి కాకపోతే 10 రోజులకైనా వాడు కుకింగ్ చేయగలడు. కానీ కుకింగ్ గురించి ప్రపంచంలో అన్ని దేశంలోనూ ఉన్న పుస్తకాలు చదువుకున్నవాడు క్రాంకిష్ ఫెలో అయిపోతాడు, ఎందుకు పనికిరాడు. అట్లాగే వీడు అవుతాడు. అంటే దుఃఖము అజ్ఞానము అనంత ఫలముగా గలవి, అంటే అంతుండదు, చచ్చిందాకా ఇంతే అన్నాడు.
ఇతి అంటే ఆ కారణము చేత అని, ఇతి అంటే అని అని, దేర్ఫోర్ అని అర్థం. ఇక్కడ వితర్కం అనేటువంటి దానికి టైం ఇచ్చినట్లయితే ఇలా జరుగుతుంది గనక నాయన ప్రతిపక్ష భావనం, నిన్న చెప్పినటువంటి ప్రతిపక్షం అనేటువంటి మార్గం అవలంబించమన్నాం. చర్చించకండి, తర్కించకండి, మీ మార్గాన మీరు వెళ్ళిపోండి. ఇది కావాలో అది కావాలో ముందు నిర్ణయించుకునేప్పుడు కానీ తర్వాత టైం వేస్ట్ చేసుకోకండి అని చెప్పాడు. అది ఈ సూత్రంలో ఉన్న విషయం. Be a man of action. Decide if you want this or that. Don't falter between two stools. Don't be an intellectual fool. Be a man of action. అది ఒకటి చెప్పింది. ఇందులో ఏ లెవెల్లో అయినా సరే బోల్తా కొట్టేస్తా ఉన్నాడు డిస్కషన్లో దిగితే. మనం మునగాళ్ళం అనుకోకూడదు డిస్కషన్లో. డిస్కషన్ లక్షణమే అది. అది డిస్కషన్ లక్షణం తప్ప ఎవడెంత వాడో దాని మీద ఆధారపడి ఉండదు డిస్కషన్ రిజల్ట్స్. అది దెబ్బలాట్లు తలకాయ పగలు కొట్టుకుంటాం లాంటిది. ఒక రోజున 10 మంది అవతల వాళ్ళ బుర్రలు పగలు కొట్టేస్తారు, ఆ మర్నాడు వాళ్ళు ఇంకో 10 మంది తీసుకొచ్చి వీళ్ళ బుర్రలు పెట్టి పగలు కొట్టేస్తారు. ఆర్గ్యుమెంటు అలాంటిదే, దెబ్బలాట అలాంటిదే. ఫిజికల్ కానీ మెంటల్ కానీ స్ట్రగుల్ ఒకటే రెండును. ఇప్పుడు యమము నియమంలో చెప్పినటువంటి అహింసా సత్యాస్తేయములు చెప్పాడే, అందులో ఒక్కొక్కటే మీరు అభ్యసిస్తూ ఉంటే మీకు వచ్చేటువంటి చక్కని స్థితుల్లో మార్పులు మీరు మిమ్మల్ని గమనించుకునేందుకు కొన్ని చెప్తాను చూసుకోండి అంటున్నాడు.